చిత్తూరు జిల్లా కల్లతూరు గ్రామంలో చెరువు కట్ట తెగిపోవడం వల్ల నష్టపోయిన ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం 4 కోట్ల రూపాయలకు పైగా నిధులతో సహాయ చర్యలు చేపట్టిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం ఎమ్మెల్యేతో కలిసి బాధితులతో సమావేశమయ్యారు. తక్షణ సహాయంగా 420 కుటుంబాలకు 10,000 రూపాయల చొప్పున 42 లక్షలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. మృతి చెందిన పశువులకు 1.20 కోట్లకు పైగా నష్టపరిహారం మెగా చెక్ రూపంలో అందజేశారు. ఇల్లు కోల్పోయిన వారికి ఇంటి స్థలం, అలాగే చెరువు మరమ్మతులకు 4 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపినట్టు కలెక్టర్ తెలిపారు.
750 కుటుంబాలు కేర్ తీసుకుని మొత్తానికి 3 హ్యాబిటేషన్లు, ఎస్ఎల్పురం అయితే అవ్వచ్చు, పాతపాలెం అయితే అవ్వచ్చు, మన కలతూరు అయితే అవ్వచ్చు, కలతూరు హరిజనవాడ అయితే అవ్వచ్చు, ఈ 4 హ్యాబిటేషన్స్ గాను కృషి చేసి ఇంత బాగా చేసినందుకు జిల్లా యంత్రాంగానికి మరియు మాకు సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఇక్కడ రాజకీయ నాయకులు అయితే అవ్వచ్చు, దాతలు అయితే అవ్వచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు చేసిన కృషి హర్షణీయం. ఈ కృషి అన్నట్టు మీ విలేజ్ వాళ్ళు కానీ మా కెరియర్లో ఇది మొదటి పోస్టింగ్లో మాకు ఇలాంటి విపత్తు రావడం కూడా మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటికీ మేము ధన్యులం. మీకు మీ అందరికీ సేవలు చేయడం కూడా మేము అందరం ధన్యులం. సో అందుకని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you అన్నాడు.
ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంటే దాదాపుగా అది ఒక 500 మీటర్కి వెళ్ళి కంటైనరే వెళ్ళిపోయింది సార్. దాని గురించి కూడా మీరు త్వరగా చర్య తీసుకొని తాగునీటి సహకారం అందిస్తారని కోరుకుంటున్నాము. అలాగే సీసీ రోడ్లు మొత్తం కొట్టుకొని పోయింది. అలాగే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా మరమ్మతు చేయండి. అలాగే పాఠశాల భవనాలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్. పాఠశాల భవనాలు కూడా పునరుద్ధరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే జీవనోపాధి కింద అలాగే ముఖ్యంగా సార్ ఇప్పుడు మేము బ్రతుకుతుండేది వ్యవసాయ భూమి. ప్రజెంట్కి వ్యవసాయ భూమి దాదాపుగా 50-70% కొలాప్స్ అయింది సార్. నెక్స్ట్ ఆవులు, మేకలు, గొర్రెలు ఈ లైఫ్ స్టాక్తో జీవనం సాగిస్తున్నాము, అవి వెళ్ళిపోయింది. నెక్స్ట్ 2 వీలర్స్, 4 వీలర్స్, 3 వీలర్స్తో బతుకుతున్నారు, ట్రాక్టర్లు అవి పెట్టుకొని, అవి కూడా కొట్టుకొని పోయింది సార్. కాబట్టి మాకు ముఖ్యంగా జీవనం కొనసాగించడానికి మాకు ఎలాంటి సహాయం లేదు సార్ ప్రజెంట్కి. మీరు.
విపత్తు అంటే కొట్టుకుని పోతుంది, వస్తుంది. కానీ ఆ ఆవులు కానీ, ఆ సామాన్లు కానీ, ఆ గుడ్లు కానీ కొట్టుకుని పోతుంటే అంత భయంకర విపత్తు. అందుకే కలెక్టర్ గారు చెప్పారు, నేను ఇమ్మీడియట్గా రెవెన్యూ మినిస్టర్ గారికి ఫోన్ చేశాను.